Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పలువురు రాజకీయ నాయకులు, razolu తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొల్లపల్లి అమూల్య, ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రంథాలయ కమిటీ చైర్మన్ భూపతిరాజు సాయిబాబురాజు, ప్రముఖ doctor Mallipudi Satyanarayana MD Razolu, doctor Achyut Siva Ramaraju general surgeon Razolu, RTC depot manager G James Kumar తదితరులు DY news ద్వారా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
న్యూస్ తెలుగు వారికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, అలాగే ఈ razolu నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను మల్లిపూడి రమణ సత్యనారాయణ, రక్షిత నర్సింగ్ ఎండి ఫిజిషియన్. ప్రేక్షకులందరికీ DY news Telugu తరఫున, మా హాస్పిటల్ రక్షిత నర్సింగ్ హోమ్ తరఫున నూతన సంవత్సర, క్రిస్మస్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్తే.
అందరికీ నమస్కారం. నేను razolu డిపో ఏపీఎస్ఆర్టీసీ డిపో మేనేజర్గా పనిచేస్తున్నానండి. నా పేరు జేమ్స్ కుమార్. razolu డిపో పరిధి పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు మరియు డివై ప్రేక్షకులకు మొట్టమొదటిగా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి razolu డిపో తరఫున. Thank you.
నేను డాక్టర్ అచ్యుత్ శివరామదాస్, జనరల్ సర్జన్ అండి, razolu శ్రీలలిత హాస్పిటల్ తరఫున. DY news channel ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.